గుంటూరు కాకాని రోడ్లో శ్రీ లక్ష్మీ గణపతి షాపింగ్ మాల్ను సినీ తారలు తాప్సీ, మనాలి రాథోడ్లు సోమవారం ప్రారంభించారు. గుంటూరులోనే అతిపెద్ద shopping mall Shri Lakshmi Ganapathi shopping mall అని, దీనిలో అన్ని రకాల పట్టు, fancy, designer, cotton, silk, handloom వస్త్రాలు కుటుంబ సమేతంగా మెచ్చే విధంగా అందరికీ అందుబాటు ధరల్లో వస్త్రాలు ఉంటాయని సినీ తారలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ షేక్ జానీమూన్, తూర్పు నియోజకవర్గ M L A Sheikh Mustafa, shopping mall managing director Maruti తదితరులు పాల్గొన్నారు.
ఫోన్లు తీయండి, ఫోన్లు ఫ్రేములు వస్తున్నాయి.
అందరికీ నమస్కారం. యాక్చువల్లీ నాకు తెలీదు ఇప్పుడు first, so I think first time నేను గుంటూరు వచ్చాను. Thank you Maruti గారు నన్ను పిలిచినందుకు. ఇది పెద్ద షాపింగ్ మాల్. మీ మీ షాపింగ్ మాల్ సైజ్ ఏంటి, మీ పబ్లిసిటీ ఏంటి, I really really hope, తప్పకుండా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఇయర్లో కూడా ఒక పెద్ద సిటీలో మీ ఒక పెద్ద షాప్ ఓపెనింగ్ తప్పకుండా జరగాలి అండ్ నన్ను కూడా పిలవాలి please. And I wish him all the luck.
ఇప్పుడు మారుతి గారు షాప్ స్టోర్ నుంచి ఇది ఈ- ఈ మంచి మంచి బ్యూటిఫుల్ పింక్ కలర్ సాడీ నేను వేసుకున్నాను. So one of my beautiful colours and I think collection కూడా చాలా చాలా బాగుంది. షో సైజ్ షో సైజ్ కూడా చాలా బాగుంది. సో మారుతి గారు, I wish you all the very best. మళ్ళీ Lakshmi Ganapati stores కి all the very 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 best.
Lakshmi Ganapathi shopping mall shopping mall
And మళ్ళీ మళ్ళీ ఒక one two three no ten twenty hundred malls కూడా ఓపెన్ చేయాలి ఫ్యూచర్లో.
A P A P.
Thank you.
నమస్కారం. ఇది నా సెకండ్ టైం గుంటూరుకి రావడం. చాలా చాలా బాగా చేశారు పబ్లిసిటీ కూడా. షాపింగ్ మాల్ చాలా చాలా బాగుంది. అండ్ ముందుగా నన్ను ఇన్వైట్ చేసిన మారుతి గారికి చాలా thanks. Very all the best అండి. మీరు ఇంకా ఇలాంటి షాపింగ్ మాల్స్ చాలా ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి.
అందరికీ నమస్కారములు. గుంటూరు జిల్లాలో ఈరోజు ఓపెన్ అవుతున్న షాపింగ్ మాల్ అతిపెద్ద షాపింగ్ మాల్. దీనికి మించిన షాపింగ్ మాల్ లేదు. అదేవిధంగా రేట్లు కూడా దీని దీనికన్నా తక్కువ ఎవరు ఇవ్వలేరు. ఆ, ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై సిల్వరు లేదా గోల్డ్ కాయిన్ కంపల్సరీ ఇస్తున్నాం.